ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల సమస్యలు, డిమాండ్లపై ప్రముఖ ఉద్యోగ సంఘం తాజాగా సంచలనాత్మక ప్రకటన చేసింది. పీఆర్సీ పే రివిజన్ కమిషన్ అమలు, పెండింగ్ బిల్లుల చెల్లింపు, DA dearness allowance, IR interim relief మరియు సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దుపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఇక ప్రధాన డిమాండ్లు కనుక చూస్తున్నట్లయితే, 12వ పీఆర్సీ తక్షణ అమలండి. జూలై 1, 2023 నుంచి అమలు చేయాల్సిన 12వ పీఆర్సీ విషయంలో తీవ్ర జాప్యం జరిగిందని యూటీఎఫ్, యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ నాయకులు విమర్శించారు. పీఆర్సీ నిర్లక్ష్యంపై ప్రభుత్వాన్ని తప్పుపడుతూ తక్షణమే కొత్త వేతన కమిషన్ అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. జాప్యం వల్ల ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటున్నారని వారు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగుల నుండి రావాల్సిన 26,000 కోట్లు బకాయిలు ఇప్పటికీ చెల్లించలేదని గుర్తు చేశారు. సంక్రాంతి కానుక పేరుతో కొంత మొత్తాన్ని మాత్రమే చెల్లించడాన్ని కంటి తడుపు చర్యగా అభివర్ణించారు. ఉద్యోగులు ఆశగా ఎదురుచూసిన డిఏ మరియు ఐఆర్ చెల్లింపులపై నిరసన వ్యక్తం చేశారు. అలాగే సిపిఎస్ కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేయడం రాష్ట్ర ఉద్యోగులు ముఖ్య డిమాండ్లలో ఒకటిగా ఉంది. పాత పెన్షన్ విధానాన్ని తిరిగి అమలు చేయాలని, జీవితం మరియు రిటైర్మెంట్ భద్రతకు ఇది అత్యంత కీలకమని వారు స్పష్టం చేశారు. పెండింగ్ డిఏ చెల్లింపులపై షెడ్యూల్ ప్రకటించి నిర్దిష్ట గడువులోగా అన్ని బిల్లులను చెల్లించాలని కోరారు. పీఆర్సీ అమలుకు ముందు 30% మధ్యంతర భృతి, ఐఆర్ చెల్లించాలని డిమాండ్ చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో అమలు చేసిన పీఆర్సీ ఉద్యోగులు, ఉపాధ్యాయుల ఆర్థిక ప్రయోజనాలను తీవ్రంగా దెబ్బతీసిందని వారు ఆరోపించారు. ప్రావిడెంట్ ఫండ్ వంటి ఉద్యోగుల ఆర్థిక నిధులను ప్రభుత్వం తప్పుడు విధానాలకు ఉపయోగించుకుందని వారు విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది దాటినా ఉద్యోగుల సమస్యలపై చర్యలు తీసుకోకపోవడంపై ఉద్యోగ సంఘం తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియామకంలో జాప్యం కారణంగా పీఆర్సీ అమలు ఆలస్యమవుతుందని వారు ఆరోపించారు. పెండింగ్ బిల్లుల చెల్లింపులకు స్పష్టమైన షెడ్యూల్ ప్రకటించాలని డిమాండ్ చేశారు. పీఆర్సీ బకాయిలు, సిపిఎస్ ఉద్యోగుల డిఏ బకాయిలు చెల్లించడంలో ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకోవాలని కోరారు. పీఆర్సీ అమల్లో ఉన్న జాప్యాన్ని తొలగించి ఉద్యోగులకు మెరుగైన వేతనాలు అందించాలని పేర్కొన్నారు. ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులు ఆకాంక్షలకు అనుగుణంగా వేతన కమిషన్ రూపొందించాలని డిమాండ్ చేశారు. అలాగే సిపిఎస్ రద్దు చేయడంలో ప్రభుత్వం జాప్యం చేస్తే ఉద్యోగ సంఘాలు ఆందోళన బాట పట్టడం తప్పదని హెచ్చరించారు. ఇక ఉద్యోగ సంఘం తక్షణమే చర్యలు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టనున్నట్లు ప్రకటించింది. నిర్లక్ష్య వైఖరి కొనసాగితే ప్రభుత్వంపై న్యాయపరమైన చర్యలకు కూడా వెనకాడబోమని వారు తెలిపారు. రాబోయే ఎన్నికల్లో ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని వ్యతిరేకించే చర్యలకు సిద్ధమవుతాయని హెచ్చరించారు. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆర్థిక సమస్యలు, పెండింగ్ బిల్లులు, డిఏ, ఐఆర్, పీఆర్సీ మరియు సిపిఎస్ రద్దు వంటి కీలక అంశాలు పరిష్కారం కావడం అత్యవసరమని ఈ ప్రకటనలో స్పష్టమైంది. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవడం ద్వారా ఉద్యోగుల విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలని ఉద్యోగ సంఘాలు సూచించాయి.